ఆ వెబ్సైట్లో ఉన్న దాన్ని ఇప్పుడు బయట పెట్టారు. ఈ బయట పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటి? బయట పెట్టి వారి మీద పెట్టినటువంటి ఇది ఒక దారి మళ్లించే చర్యగా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. మేమేదో హిందూ మత భావాలకి విరుద్ధంగా మాట్లాడిన వ్యక్తి మీద మేము కేసులు పెట్టాం అనే ఒక ఐవాష్ చర్యగా దీనిలో కూడా అన్య మతస్థులపై మత ప్రచారం చేయడం అని ఒక నామినల్గా కొన్ని యాక్ట్లు వారి మీద పెట్టారు. ఇది తప్పు, ఇది తప్పు, నేను విగ్రహాలను కాళ్ళతో తన్నుతానన్నాడు ఆయన. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానని చెప్పారు ఆయన. కానీ ప్రభుత్వం దాని మీద స్పష్టంగా ఇది తప్పు అని డీజీపీ కానీ సవాంగ్ గారు కానీ ప్రభుత్వ అధినేత కానీ ఎక్కడా ప్రకటించకపోవడం, ప్రకటించకుండా ఒక కేసు పెట్టడం. ఆయన చాలా గర్వంగా 699 చర్చిల్లో నేను చర్చిలు ఉన్నాయి, ఇంతమంది పాస్టర్స్ ఉన్నారు, 3000 మంది సుమారు పాస్టర్స్ ఉన్నారు, ఈ విషయాలన్నీ కూడా ప్రస్తావించారు. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక ప్రశ్న వేస్తున్నాను, ఈ ముఖ్యమంత్రి గారిని. ప్రవీణ్ ప్రకాష్ జీతాలు ఇచ్చి, ప్రవీణ్ చక్రవర్తి సారీ, జీతాలు ఇచ్చి పాస్టర్ను పెట్టి ప్రచారం చేస్తున్నానని చెప్పాడు. దీని మీద కేసు పెట్టారు. కానీ ముఖ్యమంత్రి గారు కూడా పాస్టర్లకు శాలరీస్ ఇచ్చి, ముఖ్యమంత్రి గారు కూడా పాస్టర్లకు శాలరీస్ ఇస్తున్నారు. ఎవరి డబ్బది? ఎవరి డబ్బది? ప్రజల డబ్బు. ప్రజల డబ్బు పాస్టర్స్కి శాలరీస్ ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధం.
కానీ మీరు శాలరీస్ ఇస్తున్నారు, మీరు వారికి ఏం చెప్తున్నారు? ప్రభుత్వం స్పష్టంగా నివేదిక ఇవ్వాలి. ప్రభుత్వం స్పష్టంగా ఒక ప్రకటన చేయాలి. పాస్టర్లకి చర్చ శాలరీస్ ఇస్తూ మతం మార్చమని చెప్తున్నారా? దేనికి ప్రభుత్వం శాలరీస్ ఇస్తుంది? దేనికి ప్రజల డబ్బుని పాస్టర్స్కి శాలరీస్కి ఇస్తున్నారు? జీతాలు ఇస్తూ వారు మీరేం చెప్తున్నారు వాళ్ళకి? ఈవేళ ప్రభుత్వం ఒక వైట్ షీట్ని పబ్లిష్ చేయాలి. ప్రభుత్వం ఒక వైట్ షీట్ని పబ్లిష్ చేయాలి. మేము ఈ కారణాల గురించి చర్చికి వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం. ఏ కారణాలతో మీరు చర్చికి ఫాదర్స్కి శాలరీస్ ఇస్తున్నారో మతం మార్చమనా? ప్రభుత్వం స్పష్టం చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వానికి పాస్టర్స్కి శాలరీస్ ఇచ్చి మతం మార్చడం కోసమా? పాస్టర్ని ఏమి చేయమంటున్నారు? ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. సమయం ఆసన్నమైంది. ఈవేళ రాష్ట్రంలో బీజేపీ డిమాండ్ చేస్తుంది ప్రభుత్వాన్ని. అలానే మనం ఈవేళ ఇంత ఉధృతంగా దేవాలయాలు కూలిపోతూ ఉంటే వాటి మీద ఏ విధమైనటువంటి చర్యలు లేకుండా హాస్యాస్పదం, డీజీపీ ర్యాంక్కి హాస్యాస్పదం. ఒక డీజీపీకి ఎన్ని సింహాల గుర్తులు ఉంటాయో నాకు తెలియదు, కానీ వాటిల్ని అవమానపరిచాడు ఈ డీజీపీ. ఇంచేతంటే హిందువుల మీద కేసులు పెట్టారు. మళ్ళా హిందూ దేవాలయాలు పడగొట్టేస్తుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉందని వాళ్ళ మీద మేము కేసులు పెట్టామని ఆయన ప్రకటించాడు. అసలు ఈ ప్రభుత్వం లక్ష్యం ఏంటి? భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టడం, రామతీర్థకు నేను పెడతానంటే, పార్టీ పెద్దలు పెడతానంటే వాళ్ళ నిలుపుదల చేయడం హిందూ మనోభావాలకు విరుద్ధమా కాదా? ఒకవైపున ఆ రథం తగలడిపోతే, ఒకవైపున రామతీర్థలో రాముడికి అపచారం జరిగితే, అంతర్వేదిలో రథం భగ్గుమని దగ్ధమైతే, ప్రధానమైన దేవాలయాలు అనేకమైన చోట్ల ఈ విధమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగితే వాటి మీద కనీసం ప్రకటన చేయకుండా మీ వైఖరి ఏంటి? ఈవేళ కేసులు పెట్టామని చెప్పేటువంటి వైఖరి ఏమిటి? హిందువులకి వ్యతిరేకమైన ఆలోచనతో మీరు వెళుతున్నారా? మీ డీజీపీ గారు వెళుతున్నారా? ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి.
రెండు చోట్ల సరస్వతి విగ్రహం శ్రీకాకుళం, సరస్వతి విగ్రహం శ్రీకాకుళం, ఇది Dharmarupa Acharya 23/9 BJP cadre made false propaganda in social media that is right hand that the right hand and veena of the goddess Saraswati Devi idol was damaged by other religion people even after knowing that it was broken long time back due to wear and tear. A case registered in Etcherla PS and during investigation the above was established. ఇది చాలా కాలం క్రిందట ఈ కేసులో చెప్తున్నారు చూడండి. Even after knowing that it was broken long time back. ఈ లాంగ్ టైం బ్యాక్ అనే దాన్ని ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేసింది. ఈ లాంగ్ టైం బ్రేక్ బ్రోకెన్ దాన్ని సోషల్ మీడియాలో పెట్టారు. ఈ లాంగ్ టైం బ్రేక్ అనేది ఎప్పుడో జరిగింది, సోషల్ మీడియాలో పెట్టారు. ఆయన పడగొట్టడం ఏంటి? ఇందులో బీజేపీ పాత్ర ఏంటి ఐడియల్స్లో పడగొట్టడంలో? ఎంత దౌర్భాగ్యం చూడండి ప్రభుత్వం పెట్టినటువంటి case. Long time back broken అయింది, కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టారు. ఇదా బీజేపీ మీద కేసు పెట్టడం అంటే ఎంత పనికి మన చర్య అండి, పిరికి పంద చర్య అండి, చేతగాని చర్య అండి. ప్రభుత్వానికి సీరియస్నెస్ లేదనడానికి అర్థం పడుతున్న వ్యవహారమా? హిందూ మనోభావాలను తీవ్రంగా విఘాతం కలిగించాలనేటువంటి వైఖరి డీజీపీదని నేను ప్రశ్నిస్తున్నా. అలానే 30/10/20 కొంచాడ రవికుమార్, సోంపేట విలేజ్, ఇక్కడ కూడా ఎప్పుడో తిత్లీ తుఫాన్లో జరిగినటువంటి ఒక విగ్రహానికి డ్యామేజ్ అయితే అది ఈ మధ్యన సోషల్ మీడియాలో పెట్టాడట ఆయన. పెడితే దాని మీద కేసు పెట్టారు. అది విగ్రహం పడగొట్టడమా? ఇందులో మెన్షన్ చేశాడు తిత్లీ తుఫాన్ అని. మేం పడగొట్టడం ఏంటి? Baseless allegations, baseless allegations. దీని పెద్ద ప్రచారం, దీనికి పెద్ద ప్రచారం. మళ్ళా మూడోది, బీజేపీ వాళ్ళు RAJAHMUNDRY లో బొమ్మూరు పోలీస్ స్టేషన్ దగ్గర ఒక వినాయకుడి విగ్రహం నష్టం జరిగితే నేను ఇది 12/9/20 మాట్లాడాను నేను సీఏ గారితో. ఏంటి అక్కడ చాలా ఇబ్బంది జరిగిందట అంటే, సార్ అక్కడ సీసీ కెమెరా ఉంది, దాంట్లో కొంతమంది ఆకతాయి పిల్లలు అటు ఇటు తిరుగుతూ కనిపించారు, దాన్ని మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నామని అప్పుడు ఆయన నాకు చెప్పారు. బహుశా అప్పుడు నేను ఇంకా ప్రెసిడెంట్ అయ్యానో లేదో నాకు ఐడియా లేదు. సెప్టెంబర్లో, ఇది 9th అంటే సెప్టెంబర్ అనుకుంటున్నాను నేను. ఆ సందర్భంలో చెప్పి అక్కడికి మా కార్యకర్త కరుటూరి శ్రీనివాస్, ఇతను వైసీపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ముగ్గురు వెళ్ళిన వీడియో నా దగ్గర ఉందండి. ముగ్గురు పెద్దలు అక్కడికి వెళ్ళినటువంటి వీడియో నా దగ్గర ఉంది. అందులో వాళ్ళు ఎవరి మీద కేసు పెట్టకుండా అక్కడికి వెళ్ళి సంప్రోక్షణ చేశారు ఒక పురోహితుని తీసుకెళ్ళి ఆ విగ్రహానికి చేస్తే మేము పడగొట్టేసినట్లుగా ఇందులో కూడా ఏం పెట్టారు, ఇది investigation is established that the material posted to the Lord Vinayaka idol is not impure as alleged by false propaganda. ఎవరు ప్రాపగండా చేశారు? FSL report established this. The accused is being arrested for making false propaganda. మా వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేదు ఇందులో. కట్టూరు శ్రీనివాస్ ఎప్పుడు నన్ను కలిసి నన్ను అరెస్ట్ చేసినట్లు చెప్పలేదు. ఇందులో అడప వరప్రసాద్, ఇతనికి అసలు ఏ విధమైన సంబంధం లేదు. శ్రీనివాస్ అయితే అక్కడికి వెళ్ళాడు, నేనైతే ఫోన్లో మాట్లాడాను ఎస్పీ తోటి. ఇది ఇలాంటి అంశాలని అసలు డీజీపీ క్యాడర్కి నేను చెప్పేది ఏంటంటే, ఆ క్యాడర్కి ఇన్సల్ట్. నేను సీఎంని డిమాండ్ చేస్తున్నా, ఇమీడియట్గా అతను ఆ పోస్టులో తొలగించాలని నేను సీఎంని డిమాండ్ చేస్తున్నా. ఒక హయ్యర్ క్యాడర్ ఉన్నటువంటి ఆఫీసరు ఇలాంటి ఎలిగేషన్ చేస్తూ పార్టీ పేరును ఉచ్చరిస్తూ కొంతమంది కార్యకర్తల్ని హిందూ మనోభావాలను కించపరిచే విధంగా ప్రవర్తించే వైఖరిని సీఎం వెంటనే పరిగణలోకి తీసుకోవాలి. ఇది భారతీయ జనతా పార్టీ డిమాండ్. అట్లనే మనం అనేకమైన విషయాలు మనం గమనిస్తున్నాం ఈ వ్యవహారాల్లో. చాలామంది ఇప్పుడు ప్రభుత్వం చర్చలు నిర్మిస్తుంది, మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నా. అసలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చర్చిల యొక్క ఆస్తుల మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఎన్ని ఆస్తులు ఉన్నాయి రాష్ట్రంలో చర్చిలకి ఒక వైట్ పేపర్ పబ్లిష్ చేయాలని, క్రైస్తవ సంస్థలకి ఇండివిజువల్ ట్రస్టులకి ఎన్ని ఆస్తులు ఉన్నాయనే దాని మీద ప్రభుత్వం వెంటనే ఒక ఎంక్వైరీ కమిటీ వెయ్యాలి. నేను ఎందుకు అంటున్నానంటే, ఈ ప్రవీణ్ చక్రవర్తి చెప్పాడు, నాకు ఇన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఇన్ని చర్చిలు ఉన్నాయి. ఆయన తెచ్చేదేమో డబ్బు క్వారీలో పనిచేసే కార్మికుల యొక్క పిల్లల కోసం. కానీ ఆయన ఖర్చు పెట్టేది చర్చిల కోసం, పాస్టర్లకు శాలరీస్ ఇవ్వడం కోసం. ఈ విధంగా అక్రమంగా మత మార్పిడి, సోషల్ సర్వీస్ పేరుతో నిధులు రప్పిస్తున్నారు. సోషల్ సర్వీస్ పేరుతో నిధులు రప్పిస్తున్నారు, కానీ పాస్టర్లకు శాలరీస్ ఇచ్చి మతాలు మార్పిస్తున్నారు. ఆయన క్లియర్గా చెప్పారు. అట్లా ఈ విధమైనటువంటి యాక్టివిటీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిఘా వేయాలి. మేము కూడా కేంద్రానికి ఈ అంశాల మీద ఒక నివేదిక తయారు చేసి హోమ్ మినిస్టర్కి, కేంద్ర పెద్దలకి తెలియజేయాలని భారతీయ జనతా పార్టీ నిర్ణయించడం జరిగింది. తర్వాత ఈ చర్చిలు ఎవరు చర్చిలు కడుతున్నారు? పాస్టర్లు శాలరీస్ ఇస్తున్నారు, చర్చిలు కడుతున్నారు. చర్చిలు Pentecost church, Lutheran Mission church, Salvation Army church 5 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టి చర్చిలు కడుతున్నారు. 5 to 1 crore above. అసలు ఈ చర్చిల వాళ్ళకే చాలా డబ్బు ఉంది. పెంతెకోస్తు కానీ, సాల్వేషన్ ఆర్మీకి కానీ, అలానే లూథరన్ మిషన్ కానీ వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఈ వేల కోట్ల ఆస్తులు ఉన్న వాటికి మరలా మీరు చర్చలు కట్టవలసిన అవసరం ఏమొచ్చింది ప్రభుత్వానికి? అలానే మన రాష్ట్రంలో 1% క్రిస్టియానిటీ ఉందనేది అఫీషియల్గా లెక్కలు తెలుపుతున్నాయి. 1% క్రిస్టియానిటీ ఉందని. కానీ చాలామంది హిందువులు పేర్లు పెట్టుకోవడం, ఇప్పుడు ఈయన పేరు కూడా చూడండి, ప్రవీణ్ ప్రకాష్. అట్లనే చాలామంది హిందువులు పేర్లు పెట్టుకుంటున్నారు, క్రైస్తవ మతంలో ఉంటున్నారు, ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. మన ఈ మధ్యన కొన్ని వీడియోలు తిరిగి మీరు చూస్తే అర్థమవుతుంది, చాలా పెద్ద కేడర్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా. వెంటనే ప్రభుత్వం 1% ఉండి ఇంతమంది క్రిస్టియన్స్ కొన్ని జిల్లాల్లో అసలు కొన్ని వర్గాలకు సంబంధించి హిందువులు ఉండరు. అలాంటి పరిస్థితిని ఈ ప్రభుత్వం వెంటనే వెంటనే తొలగించాలి, వెంటనే తొలగించాలి. చాలా చోట్ల నార్త్ ఇండియాలో లవ్ జిహాదీ ఉంది. ఇక్కడ ఏముందో ప్రభుత్వం కనుగొనాలి. 1% క్రిస్టియానిటీ, కానీ ఎక్కడ హిందువులు లేనటువంటి పరిస్థితి కొన్ని వర్గాల్లో. కాబట్టి ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహించకుండా ఈ విధంగా వాళ్ళు రిజర్వేషన్ ఉపయోగించుకుంటూ నిజమైన హిందువులకి చాలా చోట్ల ఇవాళ రాయలసీమ జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలో అణగారిన వర్గాల్లో హిందువులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకందరికీ ఉపయోగపడాలంటే ఈ యొక్క క్రిస్టియన్గా ఉంటూ హిందువుల పేర్లు ఉద్యోగాలు చేయడం, మంత్రులు అయిపోతున్నారు కొంతమంది. ఫర్ your kind information. ఇవి ప్రభుత్వం వెంటనే ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా ప్రభుత్వం స్పష్టమైనటువంటి విధానాన్ని నిజమైనటువంటి హిందువులు రక్షించాలి అనేది మా యొక్క ఆలోచన. ఈ విధమైన పరిస్థితుల్లో నేను ఓవరాల్గా ఇప్పుడు ఒక అంశాన్ని ప్రస్తావించాను. హిందూ సమాజాన్ని అస్థిరపరచడమా, నిర్వీర్యం చేయడమా, దీనిలో భాగంగానే హిందూ దేవతలపై దాడులు జరుగుతున్నట్లుగా మేము భావించవలసి వస్తుందా? ఎందుకంటే రథాన్ని దగ్ధం చేస్తే కేసు పెట్టరు, రామతీర్థంలో కేసు పెట్టరు. మీ ఆలోచన ఏంటి? అలానే దళిత క్రిస్టియన్ అనేది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి మాట. దళిత క్రిస్టియన్ అనేది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి మాట. సుప్రీంకోర్టు ఈ అంశాన్ని చాలా హిందూ కులాలు మాత్రమే ఎస్సీ రిజర్వేషన్కు అర్హులు అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి దళిత క్రిస్టియన్ అనేటువంటి వర్డ్ దీన్ని చంద్రబాబు నాయుడు వీళ్ళకి రిజర్వేషన్లు ఇస్తున్నారు, చర్చిలు ఆయన కూడా కడతాన్నాడు. ఎందుకు నేను క్రిస్టియన్ మిషనరీ ఆస్తుల గురించి ఎంక్వైరీ చేయమని చెప్పానంటే, ఈ మధ్యకాలంలో హిందూ సంస్థలకి ఎన్ని ఆస్తులు ఉన్నాయనేది ప్రభుత్వ యంత్రాంగం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టింది. ఈ ప్రభుత్వం మీరు హిందూ ఆర్గనైజేషన్ యొక్క ఆస్తుల్ని మీరు సేకరిస్తున్న సందర్భంలో క్రైస్తవ మిషనరీ యొక్క ఆస్తులు ఎందుకు సేకరించకూడదు? ఇన్వెస్టిగేట్ చేసేటువంటి పరిస్థితి మీరు తీసుకొచ్చారు. ఈ విధంగా ప్రభుత్వం యొక్క వైఖరి ఈ క్రిస్టియానిటీ విషయంలో ప్రభుత్వం పెద్దలు కొంతమంది ఉద్యోగంలో ఉండి కూడా మీరు ఎవరికి ప్రతినిధులని అడుగుతున్న ఉద్యోగస్తుల్ని, మేము రామతీర్థకి వెళ్తే మాకు అర్హత లేదా? మేము ఈవేళ క్రైస్తవానికి వ్యతిరేకం కాదు, ముస్లింలకు వ్యతిరేకం కాదు భారతీయ జనతా పార్టీ. కానీ మీరు కొన్ని పార్టీలు వెళ్ళనించి మమ్మల్ని వ్యతిరేకంగా నిన్న కూడా మా వాళ్ళని నిరోధించారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? మీ ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటి? హిందుత్వానికి వ్యతిరేకమా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. రాష్ట్రంలో ఎక్కడా కూడా సరైనటువంటి ఇన్వెస్టిగేషన్ మీరు చేయకపోతే అస్థిరపరచడమా హిందుత్వాన్ని అని ప్రభుత్వాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మీ వైఖరి ఏంటి అనేది స్పష్టంగా తెలియజేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you అండి.
సార్, ఈ రామతీర్థం బహిరంగ సభ ఎప్పుడు ఉండదు సార్? పండగ పోతే అనేసి అన్నారు కదా.
ప్రభుత్వం యొక్క వైఖరిని బట్టి మా యొక్క నిర్ణయాలు ఉంటాయి. ఈవేళ సమావేశం జరుగుతుంది. ఫ్యూచర్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం యొక్క వైఖరి, రాబోయేటువంటి కార్యక్రమాలు, వీటినన్నింటినీ కూడా ఈవేళ మీటింగ్లో సమావేశంలో చర్చిస్తాం.
ఎవరు సార్? ఎక్కడ సమావేశం, ఎవరెవరు వస్తున్నారు సార్?
పార్టీలో ఉన్న ముఖ్యులు వస్తారు. జనరల్ సెక్రటరీస్ హాఫ్ డే, పార్టీలో ఉన్న పెద్దలు హాఫ్ డే.
సార్, ఇది రామతీర్థం నుంచి అదే రామతీర్థం నుంచి తిరుపతి వరకు ఒక యాత్ర అన్నారు. 20 తర్వాత ప్రకటిస్తామన్నారు కదా, అది ఏంటి అది కన్ఫర్మ్ అయిందా సార్? మీ
ఈవేళ సమావేశంలో చర్చిస్తాం.
సార్ ఇంకోటి, వైసీపీ నేతలు అంటారు యాత్ర చేసే వాళ్ళే, అంటే యాత్ర చేస్తున్న వాళ్ళే ఇలా విగ్రహాలు పగలగొడుతున్నారు వైసీపీ నేతలు అంటారు. ఆ కామెంట్స్ ఏమంటారు?
చెప్పాను కదా, ఇప్పుడు కామెంట్, నా కామెంట్ అంటా అదే. ఇప్పుడు నేను చేసిన కామెంట్ అంతా వైసీపీ వాళ్ళ గురించే. మతం గురించి మాట్లాడితే, కులం గురించి మాట్లాడితే అడ్డుకుంటానని ఒక అఫీషియల్ స్పోక్స్ పర్సన్ మాట్లాడుతున్నాడు. చర్చలు కడితే మతమా, మసి శాలరీస్ ఇస్తే మతం కాదా అని నేను ఆ ప్రతినిధిని అడుగుతున్నా. చర్చలు కడితే మతం కాదా? ఎవరో నేను రాంబాబు గారు చూశాను, నేను అడ్డుకుంటాం వాడిని అంటే చర్చలు కడితే మేము కూడా అడ్డుకోవాలా? పాస్టర్ శాలరీస్ ఇస్తే దాన్ని ఏమంటారు, అది మతం కాదా? రాంబాబు గారికి అర్థం కావడం లేదా? అడ్డుకుంటారట. మేము హిందువుల గురించి మాట్లాడితే, హిందూ దేవాలయాల గురించి మాట్లాడితే మీరు పాస్టర్లకు శాలరీస్ ఇచ్చి మతం మార్చేసినా మీరు మతత్వాదులు కాదు. మేము రాముడికి తల తెగిపోతే మాట్లాడితే మేము మతత్వాదులు. మీరెవరండి? మిమ్మల్ని ఏమనాలండి? చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఒకటి మాత్రం జరిగింది ఆనందం. ఇప్పుడు పేపర్ నేను చూశాను ఏదో వార్తలో, ఇప్పుడు కొంతమందికి ఆవులకు పూజ చేసేస్తున్నారు, గుళ్ళు కట్టేస్తున్నారు. కొంతమంది అన్నీ మర్చిపోయి గతంలో ఏమన్నామో మర్చిపోయి హాల్లో కూడా రాముణ్ణి ఆవుల గురించి మాట్లాడేస్తున్నారు. సంతోషం.
క్రెడిట్ మీదే కదా సార్, క్రెడిట్ మీదే కదా.
ఏమండి, నేనేమి నా క్రెడిట్ కోసం ప్రయత్నం చేయలేదు. మేము అనాదిగా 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 ఈ అంశాలను మేము బహిరంగ మాట్లాడడానికి మేము ఏమీ వెరవం.
మీరండి మీరండి
వాళ్ళు జడుస్తారు కదా, ఇంకోడు మాట్లాడడం ఏంటి? మీరు చర్చిలు కడుతున్నారు, మీరు జీతాలు ఇస్తున్నారు, మళ్ళీ మీరు ఇంకోడు మాట్లాడడం ఏంటంట? మీరే మతత్వవాదులు. హిందూ ఎప్పుడూ మతత్వవాది కాదు, మీ అందరికి కూడా చెప్తున్నా. హిందూ ఎక్కడికైనా పెడతాడు, హిందూ ఏ గుడికైనా వెళ్తాడు, నేను వెళ్తా ఏ గుడికైనా వెళ్తా. మనం ఇఫ్తార్ పెడితే వెళ్ళి కొద్దిగా పలావ్ తినేసి వస్తాం అని రమ్మనండి. మన వాళ్ళు చూడండి, తిరుపతి గుడి మీద వెళ్ళి మన మంత్రులు ఇద్దరు వైకుంఠ ఏకాదశికి క్రిస్టియన్స్కి శుభాకాంక్షలట. ఏంటది? డిసెంబర్ 25. మన వైకుంఠ ఏకాదశి క్రిస్మస్ ఒకే రోజున వచ్చిందండి. ఆ మంత్రులు ఇద్దరిని అడుగుతున్నాను, ఎక్కడన్నా రాష్ట్రంలోనూ ఒక చర్చిలో వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు నాడు చెప్పారండి? వాళ్ళు నేనేం విమర్శించడంలే, మనకి హిందుత్వం అలాంటిది, మనం ఎవరినైనా యాక్సెప్ట్ చేస్తాం. పాపం తెలియ కొండ మీద అన్నారు వాళ్ళు, కొండ మీద అనకు చర్చికి వెళ్ళి అనమంటాను నేను. అసలు చర్చిలో ఎవరన్నా ఒకటి చెప్పారా? ఒక్కడు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు చెప్పాడా? ఏడు బుర్రలు ఉన్నాయా? మనం మతత్వాదులు, మీరు ఎవ్వరు మతత్వాదులు కాదు, మీరు అందరు నిజమైన హిందువులు. మేము అదే భాష మాట్లాడితే ఏంటంటే మిమ్మల్ని హిందుత్వాలు అంటున్నారు, మిమ్మల్ని అలా అంటున్నారు అని మీరు అంటారు. 90% ఉండి మనకు అన్యాయం జరుగుతుందంటే దాని గురించి మాట్లాడొద్దంటే ఎట్లా అండి? మాట్లాడతారు భారతీయ జనతా పార్టీ. Thank you అండి.
సార్ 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 ఇంకోటి లాస్ట్, అంటే మీరు ఈ మధ్య చాలా మంది పార్టీ నేతల్ని, వివిధ పార్టీ నేతలు కలిశారు, సినీ యాక్టర్లు కూడా కలిశారు. ఎవరైనా భారతీయ జనతా పార్టీ రావడానికి సంసిద్ధత వ్యక్తం చేశారా?
ఇది ఒక ప్రయాణం అండి, అందరినీ కలుస్తూ ఉంటాం, అనేక విషయాలు చర్చిస్తూ ఉంటాం, అవసరానుగుణంగా పార్టీలో అందరినీ చేర్చుకుంటాం.
సార్, కొంతమంది రిజర్వేషన్ నుండి కూడా చట్టసభల్లో మన క్రిస్టియన్ మతంలో మారిన చట్టసభల్లో కొంతమంది రిజర్వేషన్ అనుభవిస్తున్నారు. దానికి సంబంధించి ఏవైనా కేంద్రపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
రాష్ట్రం తీసుకోవాలి, రాష్ట్రాలు తీసుకోమని డిమాండ్ చేశాం. ఒక నివేదికనిమ్మని ఇప్పుడు నేను డిమాండ్ చేశాను. 1% రిజిస్టర్లో ఉంది, కానీ ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ఆయన అందరినీ బయట పెట్టమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అంటే ఆ లెక్కలు ఎలక్షన్ కమిషన్ దగ్గర దాని నుంచి కేంద్రానికి కూడా ఉంటాయి కదా సార్.
తదుపరి చర్యలు చేపడతాం. ఎందుకంటే కొంతమంది మాట్లాడారు కొన్ని వీడియోస్లో, అసలు వాళ్ళ క్యాస్ట్లో ఏముందని చెప్పాలి, చూడాలి. మనం ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తాం.
సార్, ఏ అంశాలపై చర్చించుకున్నారు సార్ ఈరోజు సమావేశంలో?
అన్ని అంశాల మీద పార్టీ రెగ్యులర్గా యాక్టివిటీ అనేకమైన చేస్తూ ఉంటాయి. 3 నెలలకి 2 నెలలకి ఒకసారి కూర్చుని అలాంటి అంశాల మీద మాట్లాడతాం.
సార్ వెన్యూ ఎక్కడ సార్ చెప్తారా?
రెవెన్యూ మా పార్టీ యొక్క పెద్దల ఇంట్లో.
సార్ మీడియా పేరు సార్.
పేరెందుకులేండి,
సార్ తర్వాత బ్రీఫింగ్ ఏమైనా ఉంటుందా సార్ మీడియాలో?
ఏమండి
తర్వాత మీడియా బ్రీఫింగ్ ఏమైనా ఉంటుందా సార్?
ఇప్పుడు ఒక బ్రీఫింగ్ చెప్పాను, ఏం నిర్ణయాలు తీసుకుంటాం అనేది, ఏ నిర్ణయాలు తీసుకుంటే దాని మీద బ్రీఫింగ్ చెప్తారు మా వాళ్ళు వచ్చి. Thank you అండి. అంటే meeting.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu.
24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.